జై హో విజ్ఞాన్ రాంరెడ్డి సార్ అంటున్న విద్యార్థుల తల్లిదండ్రులు. యాదగిరిగుట్ట పట్టణంలోని విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ఉపాధ్యాయులు చాలా చక్కగా విద్యను బోధిస్తూ వారికి వారు సొంతంగా వారి ఇంట్లోనే వాడుకునే వాటిని అందంగా అలంకరించుకునే విధంగా వారే ఏ విధంగా తయారు చేసుకోవాలో అనే దానిపై మంచి ఆలోచనలతో విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ పెట్టడంతో కొంతమంది విద్యార్థులు తయారు చేసుకొచ్చిన వాటిలో వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో సంబంధిత విద్యార్థులతో వివరంగా తెలియపరిచిన 5వ తరగతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులతో ఏ విధంగా ఉండాలి, విద్యార్థుల ఎదుగుదలకు ఉపాధ్యాయులు ఏ విధంగా సూచనలు ఇవ్వాలి అనే దానిపై విజ్ఞాన్ స్కూల్ యాజమాన్యం సీనియర్ ప్రధాన ఉపాధ్యాయులు రాంరెడ్డి సార్ ప్రతిభ ఆలోచన హర్షణీయమంటున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు. జై హో విజ్ఞాన్ రాంరెడ్డి సార్ అంటున్న విద్యార్థుల తల్లిదండ్రులు. యాదగిరిగుట్ట పట్టణంలోని విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ఉపాధ్యాయులు చాలా చక్కగా విద్యను బోధిస్తూ వారికి వారు సొంతంగా వారి ఇంట్లోనే వాడుకునే వాటిని అందంగా అలంకరించుకునే విధంగా వారే ఏ విధంగా తయారు చేసుకోవాలో అనే దానిపై మంచి ఆలోచనలతో విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ పెట్టడంతో కొంతమంది విద్యార్థులు తయారు చేసుకొచ్చిన వాటిలో వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో సంబంధిత విద్యార్థులతో వివరంగా తెలియపరిచిన 5వ తరగతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులతో ఏ విధంగా ఉండాలి, విద్యార్థుల ఎదుగుదలకు ఉపాధ్యాయులు ఏ విధంగా సూచనలు ఇవ్వాలి అనే దానిపై విజ్ఞాన్ స్కూల్.